నంద్యాల పట్టణ సమీపంలోని పోలూరు గ్రామంలో మంగళవారం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నంద్యాల మండలం పోలూరు గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వార్ల కళ్యాణాన్ని నిర్వాహకులు శేఖర్, చైతన్య, పవన్ కళ్యాణ్లు వైభవంగా నిర్వహించారు. శ్రీ బసవేశ్వర స్వామి దేవస్థానం పురోహితులు శశిభూషణ్ సిద్ధాంతి అర్చకత్వంలో కళ్యాణోత్సవం వేదమంత్రాల సాక్షిగా స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. సాయంత్రం 4 గంటల నుండి నందికోలా సేవతో స్వామి అమ్మవార్ల పల్లకి ఉత్సవం గ్రామంలో ఊరేగింపుగా డప్పు వాయిద్యాలతో ఉత్సవం ఉంటుందని తెలిపారు.
ఓం నమో భగవతే వీరభద్రాయ. పోలూరు గ్రామంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి గ్రామ దేవత, గ్రామానికే భద్రమైనటువంటి వాడు వీరభద్రేశ్వర స్వామివారు. స్వామివారి యొక్క ఆలయానికి శాశ్వత ధర్మకర్తలు లాల్ సింగ్ వంశీకులు, లాల్ సింగ్ శేఖర్ గారు వీరు ధర్మకర్తగా ఉంటూ ఆలయాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. ఈరోజు స్వామివారి యొక్క పుట్టినరోజు వార్షికోత్సవం కాబట్టి అందులో భాగంగా లోక కళ్యాణం కొరకు దేశమంతా కూడా పాడి పంటలతో సుభిక్షంగా పోలూరు గ్రామ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఎందుకంటే గ్రామ కళ్యాణమే దేశ కళ్యాణం, పల్లెలే పట్టణాలకు పట్టుకొమ్మలు, పట్టణాలే దేశాలు అవుతాయి. అలాగా ఈ పల్లె ప్రజలంతా కూడా ఇక్కడ గ్రామంలో గ్రామదేవత స్వామివారు ఒక గ్రామానికి సంబంధించి దేశానికంతా కూడా క్షేమాన్ని కలిగించి అందరికీ భద్రము. స్వామివారి పేరులోనే భద్రత ఉంది, వీరభద్రుడు. భద్రం అంటే భద్రత, రక్షణ, రక్ష ఇచ్చేటువంటి స్వామివారు వీరభద్ర స్వామివారి యొక్క కళ్యాణాన్ని వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలతో కూడుకొని ఈ యొక్క నాగశేఖరప్ప గారు అలాగే లాల్ సింగ్ శేఖరప్ప గారు వారిద్దరూ కూడా నడుం బిగించి స్వామివారి యొక్క కళ్యాణాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో దేదీప్యమానంగా స్వామివారి కళ్యాణాన్ని, గండాదీప మహోత్సవాలు, గ్రామోత్సవాలు, నందిధ్వజ సేవలు ఇవన్నీ కూడా చక్కగా నెరవేరుస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా భక్తులంతా కూడా చూసి తరించుగాక. ఓం నమః శివాయ.
నంద్యాల మండలం పోలూరు గ్రామంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవము గత 14 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు స్వామి అమ్మవారి లీలా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా శశిభూషణ్ సిద్ధాంతి ఆచార్యత్వంలో నిర్వహించాము.